నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలం దేశరాజుపల్లి గ్రామంలో సర్వే నంబర్ 407/2 సీలింగ్ భూమిలో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు ఆ స్థలం ప్రభుత్వానిదా ప్రైవేటు వ్యక్తులదా అంటూ NSTV ప్రచురించిన వార్తకు స్పందించి రామడుగు ఎంఆర్ఓ బి రాజేశ్వరి స్పందించి వెంటనే ఇటీ స్థలంపై సర్వే చేపట్టి సంబంధిత స్థలంలో ఇది సీలింగ్ భూమి అని, ఈ స్థలంపై క్రయ విక్రయాలు, నిర్మాణాలు చేపట్టవద్దని హెచ్చరిక బోర్డుని నేడు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి విషయంపై గ్రామస్తులు స్పందిస్తూ NSTV చొరవ వల్లనే ఈరోజు ఈ స్థలంలో రెవెన్యూ సిబ్బంది ఈ హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది అంటూ NSTV బృందానికి మరియు రామడుగు ఎంఆర్ఓ బి రాజేశ్వరిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ముందుగా NSTV వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ 407/2 సర్వే నంబర్లో ఇప్పుడే మా ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ సిబ్బంది వచ్చి బోర్డు ఏర్పాటు చేయడం జరిగినది. తహసీల్దార్ గారికి మరియు రెవెన్యూ సిబ్బందికి, NSTV వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే వారి సౌజన్యంతో ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ప్రభుత్వ భూమిని కాపాడాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే దీనిపైన ఏదైనా డాక్యుమెంట్లు ఉన్నాయో వారిపైన కూడా చర్యలు తీసుకున్న డాక్యుమెంట్లు కూడా రద్దు చేసి భూమిని ప్రభుత్వ పరం చేసుకొని పూర్తిగా దీనికి బౌండరీ ఏర్పాటు చేసి దీన్ని ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. తహసీల్దార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నా పేరు బండారు మధుకర్, దేశరాజుపల్లి. ఈ 407 సర్వే నెంబర్లో భూమిలో అక్రమంగా పాల్పడకుండా బోర్డును ఏర్పాటు చేసినటువంటి రామడుగు ఎంఆర్ఓ గారికి, ఆ బోర్డు ఏర్పాటు చేయడానికి కృషి చేసిన NSTVకి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇట్టి డాక్యుమెంట్లు అన్ని రద్దు చేసి గ్రామ అవసరాలకు ఉపయోగించేలా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు కృషి చేయాలని దేశరాజుపల్లి గ్రామ పక్షాన కోరుతున్నాము.
NSTV గారికి కృతజ్ఞతలు, ఎంఆర్ఓ గారికి కృతజ్ఞతలు. ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ దీన్ని చొరవ తీసుకొని ఇంకా దీన్ని బలోపేతం చేసి దీన్ని కాంపౌండ్ కానీ దీన్ని మంచి దీనికి ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయాలి. ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఏ తాతల నుండి గవర్నమెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నది. దాన్ని రాజకీయ నాయకులు దాన్ని స్వాహా చేసి ప్లాట్ చేసి అమ్ముకుందామని ప్రయత్నంలో చేస్తున్నారు. అది గవర్నమెంట్ కాపాడి గవర్నమెంట్ మన ప్రజలకు ఉపయోగపడే పని చేయడానికి మనకు ఉపయోగించుకోవాలి. దీనికి ఎంఆర్ఓ గారి దాన్ని చేసిండ్రు కాబట్టి దానికి వాళ్ళ కృతజ్ఞతలు. ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ కానీ దీనికి తీసుకొని చొరవ తీసుకొని దీన్ని కాపాడి దీన్ని కాంపౌండ్ చేసి దీన్ని కాపాడని మనం చేస్తున్నాం. నేను మాజీ వార్డు మెంబర్ను, ఉప్పునారాయణ, దేశరాజుపల్లి.